ఇక్కడ మాది పుట్లూరు మండలం మడ్డిపల్లి గ్రామం. మాదిలో భూమి వచ్చింది సార్. మాకు గవర్నమెంట్ భూమి వచ్చింది. భూమిలోనలకు, బీసీలకు, ఎస్సీలకు భూమి వచ్చింది. అది ఇందిరమ్మ ప్రభుత్వంలో వచ్చింది. దాన్ని ఒక 5 మంది కలిసి కబ్జా చేసినారు సార్. అది మాదంటే మాదని పెట్టినారు. దానికి ఎట్టో ఒకటి మాకు న్యాయం చేయండి సార్. అది టైం మాకు వచ్చేసి 78లో సార్ వచ్చింది. అది 78లో ఇందిరమ్మ ప్రభుత్వం బ్రిటిష్ కాలంలో మనకి వచ్చి 28 ఎకరాలు సార్.
మీకు 78లో వచ్చింది.
అది 7 మందికి అయితే మాకు భూమి ఇప్పించిన అప్ప విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళు మొత్తం అంతా అమ్ముకొని కబ్జా చేసుకొని వాళ్ళకింత వీళ్ళకింత అమ్ముకొని చేసినారు. 2-3 మాటలు ఇచ్చినాం సార్. ఇప్పుడు 4 ఏళ్ళు అవుతుంది మేము తిరగబట్టి దాన్ని ఎంఆర్ఓ కానీ ఎవరే కానీ దాన్ని పట్టించుకోలేదు. దాని గురించి దాంట్లో 124, 129 సర్వే నెంబర్ అంటే ఎంఆర్ ఆఫీస్లో పోయి దాని గురించి పట్టించుకో సార్. రాదు అది, వాళ్ళకి పోయింది పో, ఇలా పోయింది పో, మీ లెక్క ఖర్చు అవుతాయి రావు, అది మీ చేత కాదు, వాళ్ళకి పోయినా ఇవ్వండి, 2 ఏళ్ళే మీకు సంవత్సరమే అయినా లేవు పో, భూములు అయితే మీకు లేవు, వరకు తిరగాకుండా ఆఫీస్ అని చెప్పారు సార్. 6 మంది సర్వే నెంబర్లు వచ్చినాయి సార్. ఓ సర్వే నెంబర్ ఇప్పుడు ఇంకా తెలియదు సార్. అది కన్నమయ్య వచ్చి చేసుకుంటా అన్నారు. అది ఇద్దరు మాకు తెలియదు సార్. అది అనేది ఆన్లైన్లో మా పేర్లు ఉంటే వాళ్ళ పేర్లు అయితే సార్. అది లేదా మేము అమ్మనాన్న నమ్మింటే మీరు అమ్మారు చేసినదానికి అవుతుంది. ఎంఆర్ఓ గారు చేసినది, విఆర్ఓ వాళ్ళ ముగ్గురు కలిసి చేసినారు సార్. ఇది పుట్లూరు ఎంఆర్ఓ, పుట్లూరు ఎంఆర్ఓకి 5-6 మాట తక్కువ పోలేదు సార్. ఒక అతను ఉండేతనైతే ఏం చెప్పినాడంటే ఒక వారం ఉండి రాపోయి అదో ఒకటి వచ్చాము, వాళ్ళ విఆర్ఓకు చూపించి వాళ్ళు మా భూమి కూడా చూపించినాం. చూపించినాక వారానికి వచ్చేసి కరోనా వచ్చింది. అంతలేక ఎంఆర్ఓ ట్రాన్స్ఫర్ అయిపోయినాడు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఆదాయం వచ్చింది. ఆదాయం వచ్చింది మీకు రాదు పది ఇది డైరెక్ట్ మాట్లాడండి సార్. ఏమో అసలు 124, 129 సర్వే నెంబర్ ఎత్తితేనే ఆఫీస్ అంతా గలగలగల మోగుతుంది. దాని గురించి ఎవరు పట్టించుకోరు. 124, 129 సర్వే నెంబర్ అంటే ఎవరెవరు నేను పట్టించుకోరు. వాళ్ళు కాదు ఇది కాదు అని చెప్తారు సార్. అది.
1979లో బీసీ కార్పొరేషన్ వాళ్ళు మా అన్నోళ్ళకి భూములకి ఇచ్చినారు. భూముల్లో వీళ్ళే ఉన్నాడు. బడా బడా భూస్వాములు ఎవరో కబ్జాలు చేసి సాగులో పోయింటే కొట్టేకొస్తున్నారు. భూమి అయితే వీళ్ళదే. ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ కూడా అర్జీ ఇచ్చినాము. వాళ్ళు క్యాన్సిల్ చేయమంటే క్యాన్సిల్ చేయకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు మాకు. భూమి అయితే 1979లో మాకు దళితులు, బీసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి భూములు ఎక్కడెక్కడ ఇచ్చినా కూడా కబ్జాలు చేస్తున్నారు. బడా బడా భూస్వాములే తీసుకుంటే ఆ భూములు మాకు ఇప్పించే వాళ్ళకి కలెక్టర్కి, ఎంఆర్ఓకి, ఆర్డీఓకి ఎండుతూరులో గొర్ర పెట్టుకున్నా కూడా మా గోడు వినలేదయ్యా. మీడియా వాళ్ళు మీరు కలెక్టరు న్యాయం చేయండి కూడా కోరుతున్నామండి.